పేదల కోసం వైశ్య ఫెడరేషన్ చేస్తున్న సేవా కార్యక్రమాలు బేష్ అంటూ తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి ఫెడరేషన్ సేవలను కొనియాడారు. ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ తెలంగాణ రాష్ట్ర యూత్ సెక్రటరీ, తాండూరు ఆర్యవైశ్య సంఘం కోశాధికారి రోంపల్లి సంతోష్ కుమార్ ఆధ్వర్యంలో ఆర్యవైశ్య సంఘం, వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ సహకారంతో అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. మంగళవారం పదో రోజు తాండూరుకు చెందిన కల్వ గీత రాజశేఖర్ దంపతుల వివాహ వార్షికోత్సవం సందర్భంగా అందించిన సహాయంతో చేపట్టిన అన్నదాన కార్యక్రమానికి తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా డీఎస్పీ బాలకృష్ణారెడ్డి, రోంపల్లి సంతోష్ కుమార్ సభ్యులతో కలిసి పేదలకు అన్నదానం చేశారు.
తాండూరు పట్టణంలో వైశ్య ఫెడరేషన్ తరఫున ప్రతిరోజు పది రోజుల నుంచి ఇక్కడ మధ్యాహ్నం పూట అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు వైశ్య సోదరులు. అందులో భాగంగా ఈరోజు కల్వ రాజశేఖర్ గారు వారి యొక్క వివాహ దినం సందర్భంగా ఈరోజు అన్నదాన కార్యక్రమానికి వారు సాయం చేస్తున్నారు. ఈ పట్టణంలో ఉన్న పేదలు, కార్మికులందరూ కూడా ఈ దీన్ని ఉపయోగించుకొని అందరూ కూడా ఈ అన్నదాన కార్యక్రమాన్ని స్వీకరించి దంపతుల్ని ఆశీర్వదించాలని ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటున్నాను. అట్లాగే అందరూ కూడా, ప్రతి ఒక్కరు కూడా పేదలకు సాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.